అందరికీ నమస్కారం. తెలుగు కథామాలికకు స్వాగతం. మొదటిసారి నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈనాటి మన కథ స్వార్థపూరిత బంధం. ఈరోజు శైలజ గారి మనసు చాలా దిగులుగా ఉంది. కారణం, కొడుకుతో ఫోన్ మాట్లాడి చాలా రోజులయ్యింది. తాను రోజూ ఫోన్ చేస్తూనే ఉంది, కానీ స్పందన లేదు. చివరికి కంగారుగానే ఫోన్ పెట్టేస్తూ కూతురు రాధతో, ఇన్నిసార్లు ఫోన్ చేసినా సమాధానం ఇవ్వట్లేదు అన్నది. అప్పుడు రాధ అమ్మతో, నీకు అర్థం కావట్లేదా? నువ్వు ఎన్నోసార్లు ఫోన్ చేశావు. అన్నయ్య ఒక్కసారైనా తిరిగి ఫోన్ చెయ్యనప్పుడు పదే పదే కాల్ చేసి ఏం లాభం? అర్థం చేసుకో. మన ఫోన్ లిఫ్ట్ చేసినా కోపంగా మాట్లాడతాడు. అప్పుడు నువ్వే బాధపడతావు. ఈ టైంలో అన్నయ్య ఆఫీస్లో బిజీగా ఉంటాడు. అలాంటి పరిస్థితిలో పని మీద శ్రద్ధ పెట్టాలో లేదా నీతో ఫోన్ మాట్లాడాలా? అన్నయ్యకు ఖాళీ సమయం దొరకాలి కదా. పదే పదే ఫోన్ చేసి ఇబ్బంది పెడుతున్నావు అన్నది రాధ. అవును రాధ, నువ్వు చెప్పింది నిజమే. ఖాళీ దొరికినప్పుడు తనే ఫోన్ చేస్తాడు. ఇలా చెబుతూ శైలజ గారు వంట చేయటానికి వంటగదికి వెళ్ళింది. వంట చేస్తూ శైలజ గారు తన కొడుకు రాకేష్ పుట్టినరోజు గుర్తు చేసుకోవటం ప్రారంభించింది. ఆ రోజు శైలజ గారికి ఆయన భర్త అశోక్ గారి ఆనందానికి అవధుల్లేవు. వారి కోరిక పది సంవత్సరాల తర్వాత నెరవేరింది. కానీ తమ బిడ్డ ఆరోగ్యం బాగాలేదని, పుట్టిన బిడ్డకు అవిటితనం ఉందని డాక్టర్ ద్వారా తెలియగానే ఆ సంతోషం దుఃఖంగా మారింది. భవిష్యత్తులో తమ కొడుకు కాళ్ల మీద కూడా నడవలేడని వైద్యులు వారికి చెప్పారు. అయితే పిల్లవాడికి సరైన చికిత్స మరియు మంచి సంరక్షణ అందిస్తే అతని అవటితనం దూరం చెయ్యొచ్చు అని కూడా చెప్పారు. అప్పుడు శైలజ గారు అతని కొడుకుని పగలు రాత్రి కనిపెట్టుకుని ఉండాలని నిర్ణయించుకుంది. దానికి కారణంగా ఆమె తన ప్రభుత్వ ఉద్యోగానికి రాజీనామా చేసి రాకేష్ను పూర్తి అంకిత భావంతో చూసుకుంది. మరోవైపు కొడుకు కోసం డబ్బు సంపాదించటానికి అశోక్ గారు ఓవర్ టైం పనిచేశారు. దేశంలోనే అతిపెద్ద ఆసుపత్రికి తీసుకెళ్లి కొడుకుకు వైద్యం చేయించారు. దేవుడి దయ, తల్లిదండ్రులు అందించిన సేవ ఫలితంగా రెండు మూడు సంవత్సరాల్లోనే కొడుకు రెండు కాళ్ళు ఆరోగ్యంగా మారాయి. ఇక ఆ తల్లిదండ్రులకు ప్రపంచంలో అందరికన్నా అదృష్టవంతులు అన్నంత సంతోషంగా ఉన్నారు. ఆ తర్వాత వారికి కూతురు రాధ పుట్టింది. ప్రతి తల్లిదండ్రులలాగే శైలజ, అశోక్ కూడా తమ పిల్లలను బాగా చదివించాలని, తన కొడుకు తన కాళ్లపై తను నిలబడాలని మనసులో కోరికలు ఉండేవి. దానికోసం ఎంత డబ్బు ఖర్చు చేయటానికైనా వెనకాడలేదు.
వృద్ధాప్యంలో వారి కొడుకు వారికి ఆసరాగా ఉంటాడని, కొడుకును విజయ శిఖరాలకు చేర్చాలని ప్రయత్నించారు. ఒకరోజు తన కొడుకును సక్సెస్ చేయాలన్న వారి కల కూడా నెరవేరింది. ఇప్పుడు రాకేష్ చెన్నైలో మంచి ఉద్యోగం చేస్తున్నాడు. కానీ కొంతకాలం తర్వాత అశోక్ గారు గుండెపోటుతో ఈ లోకం నుండి వెళ్ళిపోయారు. గ్యాస్పై పాలు పొంగుతున్నా పట్టించుకోలేని గత జ్ఞాపకాలలో ఉండిపోయింది శైలజ. అప్పుడే కిచెన్లోకి వచ్చిన రాధ, ఓహో అమ్మా, ఎక్కడున్నావు? పాలు పొంగిపోతున్నాయి, అయ్యో అనుకుంటూ శైలజ పాలని శుభ్రం చేయటం మొదలుపెట్టింది. అప్పుడే ఫోన్ మోగింది. నీ ముద్దుల కొడుకు అనుకుంటా అంటూ పరుగున వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేసి స్పీకర్లో పెట్టింది. హలో చెప్పిందో లేదో రాకేష్ ఇలా అన్నాడు. ఏంటి నీ ప్రాబ్లం? ఎందుకు పదే పదే ఫోన్ చేసి ఇబ్బంది పెడుతున్నావు? నీలాగా అందరూ ఖాళీగా కూర్చొని మీ ఫోన్ కోసం ఎదురు చూస్తుంటారా? ఇప్పుడు ఏమైనా చెబుతావా లేక ఫోన్ పెట్టనా అన్నాడు అన్నయ్య. అంత గట్టిగా తనతో మాట్లాడటంతో ఆశ్చర్యపోయిన రాధ, నువ్వు నన్ను ఏదైనా చెప్పనిస్తే కదా నేను మాట్లాడటానికి. అది విని రాకేష్ సైలెంట్ అయిపోయాడు. రాధ, నాకేం పని లేదు, కానీ అమ్మ ఎప్పుడూ నీ గురించే ఆలోచిస్తూ ఉంటుంది. కానీ నువ్వు మాట్లాడే విధానం చూసి ఇప్పుడు కూడా తనకు అర్థం కావటం లేదు తన కొడుకు ఇప్పుడు తన కొడుకు రాకేష్ కాదని. అంతలో శైలజ గారు రాధా చెయ్యి నుంచి ఫోన్ తీసుకుని, ఏం మాట్లాడుతున్నావు రాధా? నీకేమైనా మతిపోయిందా? ఎవరైనా అన్నయ్యతో ఇలా మాట్లాడతారా? లోపలికి వెళ్ళు అన్నది. కోపగించుకున్న రాధ లోపలికి వెళ్ళిపోయాక ఆమె తన కొడుకుతో మాట్లాడటం ప్రారంభించింది. రాకేష్ కోపంగా అన్నాడు, అమ్మా, నీ కూతురికి పెద్ద చిన్న అనే తేడా లేకుండా ఎలా మాట్లాడుతుంది చూడు అన్నాడు. అంతలో అమ్మ కలగ చేసుకుని, సరే ఇక వదిలేయ్ అన్నది. సరే అమ్మా, నాకు డబ్బు కావాలి అని చెప్పాడు. విషయం ఏమిటంటే, నేను కొద్ది కాలం ముందు ఇంట్లో మరమ్మతులు ప్రారంభించాను. కొద్ది రోజుల నుండి నీళ్ళు ఆరోగ్యం బాగాలేదు. ఆమెను కూడా డాక్టర్ వద్దకు తీసుకుని వెళ్ళాలి. అందుకే జీతం డబ్బులు సరిపోవట్లేదు. వీలైతే కొద్దిపాటి డబ్బులు సర్దిపెట్టు, మిగతావన్నీ నేను చూసుకుంటాను. నేను మీ ఇద్దరినీ చెన్నై పిలుస్తాను, అప్పుడు అందరం కలిసి ఇక్కడే ఉందాం. మీరు వచ్చినప్పుడు ఇబ్బంది పడకూడదని నేను ఇల్లు రిపేర్ చేయిస్తున్నాను అన్నాడు. పర్వాలేదు రాకేష్, నేను డబ్బు ఏర్పాటు చేస్తాను. ఎంత డబ్బు కావాలి, ఎంత సమయంలో కావాలో చెప్పు అన్నది. అప్పుడు రాకేష్ కోపంగా, ఏంటమ్మా ఇది, ఎంత సమయం అంటే అర్థం ఏమిటి? అలా కాదు రాకేష్, అసలు విషయం ఏమిటంటే గత ఏడాది నీళ్ళు ట్రీట్మెంట్ కోసం డబ్బు అర్జెంటుగా కావాలి, చాలా అస్వస్థతగా ఉందని చెప్పావు. అప్పుడు రాధా కోసం దాచిన బంగారం ఇచ్చేశాను.
అప్పుడు నువ్వు ఆ బంగారం తిరిగి ఇస్తాను అన్నావు, కానీ ఇప్పటిదాకా ఇవ్వలేదు. నీ చెల్లెలు కూడా ఇప్పుడు చిన్నపిల్ల కాదు, చివరి ఏడాది కాలేజీ చదువుతుంది. దీని తర్వాత రాధ పెళ్లి విషయం కూడా ఆలోచించాలి. అయ్యో అమ్మా, ఆ విషయం గురించి అస్సలు కంగారు పడకు. నువ్వేమీ చేయనవసరం లేదు, అవన్నీ నేనే చూసుకుంటాను. మరమ్మతులన్నీ ఒక్కసారి అయిపోతే చెల్లికి నేనే ముందుండి బంగారు కొంటాను అన్నాడు రాకేష్. మిగిలిన అప్పు తర్వాత చెల్లిస్తాను. ఇది విని శైలజ గారు, నీకు డబ్బు ఎంత కావాలి? నేను ఎక్కడి నుండైనా డబ్బు అప్పుగా తీసుకుని వస్తాను. అప్పుడు కొడుకు ఇలా అన్నాడు, ఈసారి నాకు ఎనిమిది వేలు పదివేలు కాదు, నాకు ఐదు లక్షలు కావాలి అని అన్నాడు. అది విన్న శైలజ ఆలోచనలో పడింది. నేను ఇంత పెద్ద మొత్తం ఏర్పాటు చేయగలనా అన్నది. అప్పుడు రాకేష్, మీరు ఒక పని చేయండి, ఇంటిని తాకట్టు పెట్టండి. ఇంటిని తాకట్టు పెడితే మనకు మంచి మొత్తం వస్తుంది. కానీ ఇంటిని తాకట్టు పెట్టే విషయాన్ని శైలజ ఒప్పుకోలేదు. మాకు మిగిలింది ఈ ఇల్లు ఒక్కటే, అది కూడా తాకట్టు పెడితే నేను మీ చెల్లి ఎక్కడ ఉండాలి? అప్పుడు రాకేష్ ఇలా అన్నాడు, అమ్మా, నీ కొడుకు మీద నీకస్సలు నమ్మకం లేదు కదా, నేను అన్నీ చూసుకుంటాను, అసలు కంగారు పడకు అన్నాడు. ఆమె కొడుకు మాటలు విని ఇంటిని తాకట్టు పెట్టడానికి ఒప్పుకుంది. ఇంటి తాకట్టు పెట్టడానికి ఇష్టం లేని రాధ, రేపటి రోజు అన్నయ్య డబ్బు చెల్లించకపోతే మనం రోడ్డు మీద పడతాము, ఇంటిని తాకట్టు పెట్టొద్దు అని తల్లికి చెబుతూనే ఉంది. కొడుకు మాటలు శైలజ గారిని మార్చాయి. నా కొడుకు మీద నాకు చాలా నమ్మకముంది, నువ్వు మౌనంగా ఉండు. నేను నా కొడుకుకు కష్టకాలంలో ఆదుకోకపోతే ఇంకెవరు ఆదుకుంటారు? మరియు ఇంటి పని పూర్తి కాగానే మనల్ని కూడా తనతో చెన్నై తీసుకెళ్తానన్నాడు. నీ పెళ్లి ఖర్చులు భరిస్తాడట, అయినా పెద్దవాళ్ల విషయాల్లో జోక్యం చేసుకోవద్దు అన్నది. తాకట్టు పెట్టిన ఇంటి వారి దగ్గర నుండి వారికి పది లక్షలు వచ్చాయి. వచ్చిన డబ్బును కొడుకుకు ఇవ్వాలని ఫోన్ చేసి డబ్బు చేతికి అందింది, వచ్చి తీసుకెళ్ళు అన్నది. అలాగే మోకాళ్ల నొప్పులతో చాలా రోజుల నుండి ఇబ్బంది పడుతున్నాను, మంచి డాక్టర్కి చూపించు అన్నది. సరే అమ్మా, నేను నీతో ఒక వారం ఉండేట్టు వస్తాను అన్నాడు రాకేష్. ఫోన్ పెట్టేసిన తర్వాత అమ్మతో రాధ ఇలా అన్నది, అమ్మా, ఆ మొత్తంలో ఐదు లక్షలు దాచేసి నీ వద్దే ఉంచుకో. అన్నయ్య ఐదు లక్షలు ఇవ్వమని అడిగితే కేవలం ఐదు లక్షలే ఇవ్వు, మిగతా డబ్బులు నీ ఖాతాలో జమ చేసుకో. మరియు ఒక విషయం గుర్తుంచుకో, ఇంటి మీద ఎంత డబ్బు వచ్చిందో అన్నయ్యకు చెప్పకు, లేకపోతే మిగిలిన డబ్బులను ఏదో ఒక సాకుతో నీ నుంచి తీసుకుంటాడు.
రాకేష్ తన భార్య నీలుతో మరుసటి రోజే ఇంటికి చేరుకున్నాడు. ఇద్దరూ నవ్వుతూ అమ్మ పాదాలు తాకి ఆశీస్సులు తీసుకోవటం మొదలుపెట్టారు. ఆ తర్వాత నీలు, ఏంటి అత్తగారు, చెన్నై రావచ్చు కదా, అది కూడా మీ ఇల్లే కదా అన్నది. ఇంకా ఎన్ని రోజులు లేమ్మా, మీ ఇంటి రిపేరు కాగానే మనం కలిసే ఉందాం అని చెప్పింది. ఏంటి రాకేష్, కరెక్టే కదా అన్నది. ఇది విన్న వెంటనే నీలు ముఖంలో చిరునవ్వు మాయమయ్యింది. భర్త వైపు కోపంగా చూసింది. అవును, నేను మన ఇంటి రిపేర్ కోసం డబ్బు అంతా ఏర్పాటు చేసింది అమ్మే. ఇల్లు రిపేర్ పూర్తవ్వగానే అమ్మను చెల్లిని తీసుకుని వెళ్దాం. రాకేష్ సూచనలు అర్థం చేసుకున్న నీలు కిచెన్లోకి వెళ్ళి టీ, బ్రేక్ఫాస్ట్లు అన్నీ సిద్ధం చేయటంలో రాధాకు సహాయం చేసింది. అన్నీ సిద్ధం చేసి ఒక ట్రేలో పట్టుకుని వచ్చింది. రాకేష్ తల్లితో, అమ్మా డబ్బు ఇవ్వు, నేను బ్యాంక్ వైపు వెళ్తున్నాను. నువ్వు డబ్బులు ఇస్తే నేను నా ఖాతాలో జమ చేస్తాను. అప్పుడు మీకు కూడా ఆందోళన ఉండదు. అసలే ఎటు చూసినా దొంగతనం భయం ఎక్కువయ్యింది. రాధ తన తల్లికి డబ్బులు ఉన్న బ్యాగ్ను తీసుకుని ఇచ్చి ఉంది. అందులో నుండి శైలజ గారు ఐదు లక్షలు తీసుకుని కొడుకు చేతిలో పెట్టింది. రాకేష్ అమ్మతో ఇలా అన్నాడు, అమ్మా, ఇంత పెద్ద ఇల్లును తాకట్టు పెడితే కనీసం ఎనిమిది నుంచి పది లక్షలైనా రావాలి. మిగతా డబ్బులు ఏమైనాయి అని అడిగాడు. అప్పుడు శైలజ మరియు అతని కూతురు ఒకరి ముఖాలు ఒకరు చూసుకోవడం ప్రారంభించారు. ఇంటి మీద మొత్తం పది లక్షలు వచ్చాయి. రాధా పెళ్లికి కూడా కొంత డబ్బు దాచాలి కదా, కాబట్టి ఆ డబ్బులు ఐదు లక్షలు మీ చెల్లి పెళ్లికి దాచాను. రెండు సంవత్సరాలలో మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేసేస్తే నా బాధ్యతలు అయిపోతాయి. ఇది విన్న రాకేష్ కోపంగా అన్నాడు, నన్ను నమ్మలేదు కదా అమ్మా నువ్వు? అయితే నమ్మితే డబ్బు మొత్తం ఇచ్చేదానివి, పరాయి వాడిని చేసేశావు కదా నన్ను అన్నాడు. నమ్మకం లేకుంటే వదిలేయ్ అన్నాడు. శైలజ గారు, అయ్యో బాబు, ఏం మాట్లాడుతున్నావు? నీ మీద నాకు పూర్తి నమ్మకం ఉంది. నువ్వు కావాలంటే మిగిలిన డబ్బు కూడా ఇస్తాను. నాకు అవసరమైనప్పుడు మీ దగ్గరనే అడుగుతాను అని మిగిలిన డబ్బు ఇచ్చేసింది. అప్పుడు రాకేష్ నీళ్ళతో కలిసి బ్యాంకుకు వెళ్ళాడు. అతను వెళ్ళిన తర్వాత రాధ తన తల్లితో చెప్పింది, అమ్మా, నీకు మిగిలిన డబ్బులు ఇవ్వొద్దని చెప్పానా? ఇచ్చేశావు, ఎందుకు ఇలా చేశావు అన్నది. ఇప్పుడేమైంది? వాడు నీ అన్న, డబ్బు వాడి దగ్గర ఉన్నా మన దగ్గర ఉన్నా ఒకటే అని చెప్పి శైలజ తన గదిలోకి వెళ్ళింది. మరుసటి రోజు ఉదయం శైలజ నిద్ర లేచేసరికి అప్పటికీ తయారై నిల్చున్న కొడుకు మరియు కోడళ్లను ఆమె వద్దకు వచ్చి బ్యాగుతో సహా వచ్చి వెళ్ళొస్తామన్నారు. ఇది చూసి శైలజ మరియు రాధ ఆశ్చర్యపోయారు. అప్పుడు, బాబు, నువ్వు వారం ఉంటాను మరియు మోకాలు వైద్యం చేయిస్తానన్నావు కదా, ఇంత తొందరగా వెళ్ళటం ఏమిటి?
కానీ అమ్మ, ఆఫీస్ నుండి ఫోన్ వచ్చింది, ముఖ్యమైన పని ఉంది, వెళ్ళాలి. కొద్ది రోజుల తర్వాత మళ్ళీ వచ్చి నిన్ను మంచి డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్తానని చెప్పి వెళ్ళిపోయారు. అప్పుడు రాధ చెప్పింది, నాకు తెలుసు వాళ్ళు డబ్బు కోసం మాత్రమే ఇక్కడికి వచ్చారని. ఇది విని శైలజకు కూడా కాస్త అనుమానం కలిగింది. క్రమంగా కొన్ని నెలలు గడిచాయి. శైలజ తన కొడుకు రాకేష్కి చాలాసార్లు ఫోన్ చేసింది మరియు రాధ కూడా చేసేది. కానీ అతను ఎప్పుడూ ఫోన్ ఎత్తలేదు. మరియు కొన్నిసార్లు మీటింగ్లో బిజీగా ఉన్నాను, డ్రైవింగ్లో ఉన్నాను అని పెట్టేసేవాడు. రెండు నెలల నుండి బ్యాంక్ ఇన్స్టాల్మెంట్ కూడా కట్టడం మానేశాడు. బ్యాంకు నుండి నోటీసులు వస్తూనే ఉన్నాయి. శైలజ గారు చేసేదేమీ లేక కూతురితో కలిసి చెన్నై వెళ్ళింది. శైలజ మరియు రాధ తన కొడుకు ఇంటికి చేరుకుని తలుపులు తట్టగా అక్కడ ఇంకొకరు నివసించడం చూసి శైలజ, రాధ ఆశ్చర్యపోయారు. ఇంతకుముందు ఇక్కడ ఉండేవాళ్ళు ఇక్కడ నుండి మారారు, కానీ ఎక్కడ నివసిస్తున్నారో వారికి తెలియదని అన్నారు. ఇది విన్న శైలజ ఏమీ తోచక నిస్సహాయంగా ఉండిపోయింది. ఆమెకు పట్టణంలో మరెవరూ తెలియదు కాబట్టి ఆమె ఎక్కడికి వెళ్ళలేకపోయింది. కానీ రాధ ధైర్యం కోల్పోకుండా మళ్ళీ తన అన్నయ్యకు ఫోన్ చేసినా రాకేష్ ఫోన్ ఎత్తలేదు. చుట్టుపక్క వాళ్ళని అడగటం మొదలుపెట్టింది. అంతలోనే రాకేష్ పేరు మీద కొరియర్ రావటంతో రాధ గమనించింది. రాకేష్ ఇప్పుడు అక్కడ లేకపోవటంతో పార్సెల్ మీద రాసి ఉన్న నెంబర్కి కాల్ చేయటం మొదలుపెట్టాడు కొరియర్ బాయ్. సార్, మీ పార్సెల్ తెచ్చాను, మీ కొత్త ఇంటి అడ్రస్ చెప్పండి అంటూ అక్కడికి వస్తానని అన్నాడు. రాధ ఇది విన్నప్పుడు ఆమె మనసులో ఒక ఆలోచన వచ్చింది. ఆమె కొరియర్ బాయ్తో ఇలా అన్నది, బాబు, నువ్వు రాకేష్తో మాట్లాడుతున్నావా? అప్పుడు కొరియర్ బాయ్ రాధా వైపు చూసి, అవును, మీకు తెలుసా అతను? అడిగాడు. తెలుసు, కానీ తన కొత్త అడ్రస్ తెలీదు. ఈరోజు అతని పుట్టినరోజు కాబట్టి అతనికి సర్ప్రైజ్ చేద్దామనుకున్నాము, అందుకే చెప్పకుండా ఇక్కడికి వచ్చాం. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇప్పుడు వేరే చోట ఉంటున్నాడని తెలిసింది. మీరు అతని కొత్త అడ్రస్ చెప్తే ఉపకారం చేసిన వారు అవుతారు అన్నది రాధ. అప్పుడు courier boy Rakesh building address paper మీద రాసి రాధకు ఇచ్చాడు. కొద్దిసేపు తర్వాత శైలజ మరియు రాధ ఆటో తీసుకుని రాకేష్ కొత్త ఫ్లాట్ బిల్డింగ్ చేరుకున్నారు. రాకేష్ ఫ్లాట్ చాలా పెద్ద సొసైటీలో ఉంది. ఇద్దరూ లోపలికి వెళ్ళాలనుకుని వెళ్తూ ఉంటే కమిటీ వాళ్ళు లోపలికి వెళ్లకుండా తల్లి కూతుర్లని అడ్డుకున్నారు. అలాగే కొరియర్ అబ్బాయిని కూడా ఆపారు. కొరియర్ అబ్బాయి అక్కడే ఉన్న వాచ్మెన్కి కొరియర్ ఇచ్చి వెళ్ళిపోయాడు. పదే పదే రాకేష్ మా అన్నయ్య అని చెప్పినా వాచ్మెన్ శైలజ మరియు రాధను లోపలికి పంపలేదు. శైలజ పాత చీర కట్టుకుని ఉన్నది. రాధ కూడా చాలా సాధారణమైన సల్వార్ సూట్ వేసుకుంది.
మేము వచ్చిన విషయం మా అన్నయ్యకు తెలియజేయండి. అమ్మ చాలాసేపు ఎండలోనే ఉంది అని రాధ పదే పదే ప్రాధేయపడింది. అప్పుడు రాధతో, నీకు వేరే పని లేదా? పెద్ద పెద్ద భవనాలు కదా, ఎక్కువ డబ్బులు వస్తాయని పని అడగటానికి వచ్చావా అన్నాడు. శైలజ ఇలా అన్నది, ఎవరితో ఏం మాట్లాడుతున్నావు? నీ కళ్ళకు మేము పనిమనుషుల్లా కనిపిస్తున్నామా? ఎవరికీ పనివాళ్లం కాదు మేము. మా అబ్బాయి ఈ భవనంలోనే ఉంటున్నాడు అని అందుకే వచ్చాము అన్నది. అది విన్న వాచ్మెన్ నవ్వుతూ అన్నాడు, కానీ నీ పరిస్థితి చూస్తుంటే నీ కొడుకు ఈ బిల్డింగ్లో ఉంటున్నాడని అనిపించటం లేదన్నాడు. రాధకు కోపం వచ్చి, నువ్వు మా అమ్మతో ఇలా ఎలా మాట్లాడతావు? మాతో ఇలా మాట్లాడినట్టు మా అన్నయ్యకు తెలిస్తే నిన్ను వదలడు అన్నది. అప్పుడే ఆ బిల్డింగ్ లోపల నుండి ఓ పెద్దాయన వచ్చి విషయం ఏమిటని రాధని అడిగాడు. అప్పుడు రాధ మొత్తం విషయం చెప్పింది. అప్పుడు పెద్దాయన తాను అంతగా చెప్తుంది కదా, వెళ్ళనివ్వు అన్నాడు. పెద్దాయన చెప్పటంతో లోపలికి వదిలాడు వాచ్మెన్. శైలజ గారు కూతురితో కమిటీ లోపలికి వచ్చింది. కానీ ఎటు వెళ్ళాలి అని ఆలోచిస్తుండగా ఎదురుగా వస్తున్న తన అన్నయ్య రాకేష్ని చూసింది రాధ. రాకేష్తో పాటు తన ఫ్రెండ్స్ కూడా అక్కడ ఉన్నారు. రాకేష్ తన ఫ్లాట్ ముందరికి చేరుకుని బెల్లు కొట్టాడు. రాకేష్ని చూడగానే రాధ తన తల్లితో కలిసి అతని వైపుగా వచ్చింది. అదే సమయంలో నీలు కూడా డోర్ తెరిచింది. శైలజ తన కొడుకుని కౌగిలించుకొని, ఎలా ఉన్నావు రాకేష్? చాలాసేపటి నుండి ఎండలో నిలబడ్డాము. ఆ గార్డు లోపలికి పంపనే లేదు. సరే అది వదిలేయ్, ఇంతకీ నువ్వు ఎలా ఉన్నావు అన్నది. రెండు మూడు గంటల నుండి ఎండలో ఉన్న కారణంగా వారి బట్టలు కూడా పాతవిగా ఉండటం వల్ల వాళ్ల పరిస్థితి చూడటానికి బాగాలేదు. తన పక్కన ఉన్న ఫ్రెండ్స్ ముందు చులకన కాకూడదని రాకేష్కి ఏం చేయాలో అర్థం కావట్లేదు. అసలెవరు మీరు? మా ఆయననే కొడుకంటున్నారు అని అన్నది నీలు. నీలు మరియు రాకేష్ కూడా, ఎవరు మీరు? మీకు నిజంగా పని మనుషుల్లాగానే ఉన్నారు. ప్రస్తుతానికి మా ఇంట్లో పని మనిషి ఉంది. తన కొడుకు నుండి ఈ మాట విని శైలజ గారు కొడుకును చూస్తూ నిలబడిపోయారు. కళ్ళల్లో నుంచి నీళ్లు జలపాతం ఉబికి వస్తున్నట్టనిపించింది. అప్పుడు రాధా ముందుకు వచ్చి తల్లి కన్నీళ్లను తుడుస్తూ, అన్నయ్య, నీకు నిజంగా తెలియదా ఈవిడ ఎవరో? నీలాంటి కొడుకుకి జన్మనిచ్చిన దురదృష్టవంతురాలి ఈవిడ. జీవితమంతా నీకే అంకితం చేసిన తల్లిని నమ్మకద్రోహం చేసి విలాసవంతమైన జీవితం గడుపుతున్నావా? ఇది విన్న రాకేష్ స్నేహితులు అతని వైపు ఆశ్చర్యంగా చూడటం ప్రారంభించారు.
రెండు పైసలకు కూడా అర్హత లేని నువ్వు నాకు వేదాంతాలు నేర్పుతున్నావా అన్నాడు. ఇలాంటి వాళ్లను బయటకు తరమండి అన్నాడు. కొడుకు నోటి నుండి ఇలాంటి బరువైన మాటలు విని శైలజ గారి సహనం నశించింది. ఆమె ఒక అడుగు ముందుకు వేసి కొడుకు చెంప పగలగొట్టి కోపంగా అరుస్తూ, మీ చెల్లితో ఇలా మాట్లాడటానికి నీకు సిగ్గులేదా అన్నది. నా భర్తను కొట్టడానికి నీకెంత ధైర్యం అని నీలు అన్నది. కోపంగా ఉన్న శైలజ నీలు చెంప కూడా పగలగొట్టింది. ఈ పని ఇప్పుడు కాదు, అప్పుడే చేయాల్సింది. నువ్వు ఎప్పుడైతే బంగారమంతా అమ్మేసి అబద్ధాలు చెప్పావో, కొడుకు మీద ప్రేమతో నేను కూతురి మాటలు కూడా వినలేదు. నా కోసం కొంత డబ్బు పొదుపు చేసుకో అని చెప్పేది. నేను అనుబంధాలకు విలువలేని వ్యక్తిని నమ్మి అన్నీ ఇచ్చాను. అప్పుడు రాకేష్ కోపంగా, ఆ డబ్బులు ఇచ్చి ఏ ఉపకారమూ చేయలేదు, అది నీ బాధ్యత అన్నాడు. సరే, ఇప్పటిదాకా నువ్వు నా ప్రేమనే చూశావు, కానీ నా కోపాన్ని చూడలేదు కదా. నేను నా శక్తి మేరకు ప్రయత్నించి నిన్ను నీ కాళ్లపై నిలబెట్టగలిగాను. అలాంటప్పుడు నీలాంటి పనికిమాలిన వాడికి నేను గుణపాఠం కూడా నేర్పగలను. వెంటనే శైలజ గారు పోలీసులకు ఫోన్ చేశారు. అంతలోనే అక్కడికి కమిటీ సభ్యులు, సహాయం చేసిన పెద్దాయన కూడా వచ్చారు. ఇలాంటి పిల్లలు పుట్టకపోవటమే మంచిది, కనీసం తల్లి తండ్రులకు ఇలాంటి రోజు చూసే కర్మైనా తప్పుతుంది అని అన్నారు. కొద్దిసేపట్లో పోలీసులు కూడా అక్కడికి చేరుకుని శైలజ గారి ఫిర్యాదు మేరకు రాకేష్ను అరెస్టు చేశారు. విచారణ అనంతరం రాకేష్ తన కొత్త ఫ్లాట్ను తన తల్లి పేరు మీదకు మార్చాల్సి వచ్చింది. ఇప్పుడు శైలజ గారు తన ఊరిలో ఉన్న ఇంట్లో ఉంటూ తమ కొత్త ఫ్లాట్ నుంచి వచ్చిన రెంటుతో వాయిదాలు చెల్లించుకుంటూ ఉంది మరియు తమ జీవితాలను సంతోషంగా గడుపుతున్నారు వాళ్ళు. శైలజ గారు తీసుకున్న నిర్ణయంపై మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియచేయండి. కథ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe Telugu Kathamalika. Thank you.